మైనార్టీ సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. వేదిక అయినటువంటి పెద్దలు గౌరవనీయులు వరదరాజు గారికి, మిగతా మైనార్టీ పెద్దలకందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తున్నా. ఇంత ప్రొద్దుటూరులో, ఇంత సెంటర్లో మైనార్టీ పాపాన్ని కాపాడుకోవడానికి ఇంత భారీ ఎత్తున ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసి ఇంతమందిని రప్పించి ఒక పవిత్రమైన కార్యక్రమాన్ని ఇక్కడ చేయాలని మత పెద్దలందరూ నిర్ణయించినందుకు ముందుగా వాళ్ళందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. గతంలో రాజపూర్ గారు సార్ చెప్పినట్టు వీలునామా రాయడం జరిగింది. దీన్ని ఇన్ని రోజులు కష్టపడి మైనార్టీ పెద్దలందరూ కూడా కాపాడుకుంటూ వచ్చారు. ఇప్పుడు కూడా ధరలు పెరిగాయి, ఆశలు పెరిగినాయి. కాబట్టి వీలైనంత త్వరగా ఇప్పుడు కూడా మా అందరి సహకారాలు ఉంటాయి. దీనికి కాంపౌండ్ వాళ్ళు కానీ మిగతా కార్యక్రమాలు కానీ ఏది చేసేదానికి కూడా మా వంతు తప్పకుండా సహాయం చేస్తాం. పది లక్షల రూపాయలు ఈరోజు చేసే మెటీరియల్ కానీ ఏ రూపంలో అయినా తక్కువ కాకుండా నేను ఈ కాంపౌండ్ వాళ్ళకు మెటల్ కానీ, బ్రిక్స్ కానీ, సిమెంట్ కానీ, ఎందుకంటే డబ్బు ఇస్తే దుర్వినియోగం అవుతుంది, మెటీరియల్ ఇస్తాను, తప్పకుండా న్యాయం జరుగుతుందని నేను తెలియజేసుకుంటున్నా. వీలైనంత త్వరగా మీరు మొదలు పెట్టాలని, ఇది ఒక పవిత్రంగా భావించే మీ మైనార్టీ సోదరులందరూ కూడా దీన్ని ఉపయోగించుకొని ఒక వ్యాపార అభివృద్ధికి కానీ ఒక దైవభక్తికి కానీ ఉపయోగించుకొని అక్కడ వచ్చే వ్యాపార అభివృద్ధిలో వచ్చే ఆదాయాన్ని ఈ అల్లా దర్గాకు, నజీరుల్లా దర్గాకు ఆయన కూడా బీద వాళ్ళకు కానీ అందరికీ ఉపయోగపడే విధంగా మీరు కాపాడుకుంటారని, దానికి మా వంతు కూడా తప్పకుండా సహకారాలు ఉంటాయని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.